నీట్ పరీక్షను రద్దు చేయాలని కోరుతూ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహించిన విద్యా సంస్థల బంద్ కాకినాడలో విజయవంతమైంది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి why Bobby, విద్యార్థి జేఏసీ నాయకులు బుల్లిరాజు, PDSU రాష్ట్ర నాయకులు సిద్ధులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన నీట్ పరీక్షను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్షలలో ఒక్కొక్క విద్యార్థి నుండి 30 లక్షల రూపాయలు వసూలు చేసి పేపర్ లీకేజ్ చేశామని బహిరంగంగా చెప్తున్నా కేంద్ర ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలలో నీట్ పరీక్షను రద్దు చేయాలని అసెంబ్లీలో తీర్మానం పెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీట్ పరీక్షపైన ఏమాత్రం కూడా మాట్లాడడం లేదని, తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నీట్ పరీక్షను రద్దు చేయాలని, నీట్ పరీక్షను నిర్వహించిన ఎన్టీఏ సంస్థను తక్షణమే రద్దు చేయాలని, నీట్ పరీక్షకు నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేందర్ ప్రధాన్ రాజీనామా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా చనిపోయిన విద్యార్థి కుటుంబాలను కోటి రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని, దేశవ్యాప్తంగా కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా ఫీజులు పెంచి డబ్బులు దోచుకుంటున్నాయని వెంటనే వాళ్లపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు ఎస్ఎఫ్ఐ కాకినాడ నగర రూరల్ అధ్యక్ష కార్యదర్శులు రాజేష్, వాసుదేవ్, సాయిద్, ఏఐవైఎఫ్ నాయకులు పొన్నాడ దుర్గాప్రసాద్, ఎం వీరబాబు, ఎస్ఎఫ్ఐ నాయకులు జయరాం, అభిషేక్, రోహిత్, విశాల్, ఆదర్శ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఏ ఇచ్చిన రిజల్ట్లో ప్రకటించింది. ఈ పేపరు లీకేజీ జరిగిందని దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు, హైకోర్టులో కేసులు నమోదయ్యాయి. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరిగితే నార్త్ స్టేట్లో చాలా చోట్ల పేపర్లని 30 లక్షల నుంచి 50 లక్షల రూపాయలకి అమ్మేశారు అని తేలింది. ఇప్పటికే అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఓ పక్క సిబిఐ తన పనిని కొనసాగిస్తూ ఉంది, పేపర్ లీకేజీ వాళ్ళని పట్టుకుంటూ ఉంది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ గవర్నమెంట్ కానీ, లేదంటే ఎన్టీఏ కానీ తన తప్పును తెలుసుకుని నీటి పరీక్షను రద్దు చేయకుండా దీని మీద దేశవ్యాప్తంగా పార్లమెంట్లో చర్చ చేయాలి. ఒకరోజు మొత్తం ఎన్టీఏ మీద చర్చ చేయాలి, నీటి మీద చర్చ చేయాలని విపక్షాలు ఇండియా కూటమి, ఇండియా బ్లాక్ డిమాండ్ చేసినా కానీ ఎన్డీఏ గవర్నమెంట్ నిమ్మకి నీరెత్తినట్టుగా పార్లమెంట్ మొత్తాన్ని నిరవధిక సమ్మెకి పిలిపించింది. కానీ ఎక్కడా కూడా నీటి పరీక్ష మీద చర్యలు తీసుకోలేదు. నీటి పరీక్షలో ఏదైతే జాప్యం జరిగిందో దాని మీద చర్యలు తీసుకోలేదు. ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ, ఎన్డీఏ కూటమి కానీ నీటి పరీక్ష మీద కనీసం స్పందించలేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విద్యాలు కానీ, వైద్య రంగం మీద కానీ ప్రాంతీయ పార్టీలు కూడా స్పందించాలని భారత విద్యాపీఠ ఎస్ఎఫ్ఐ విద్యా సంఘాలుగా మేము అడుగుతున్న కేంద్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని
ఈ వైద్య విద్యలో అన్యాయం జరుగుతుంది పేద మధ్యతరగతి వర్గాలకి. ఎందువల్లంటే ఇది ఒక దుర్మార్గం, జాతి అంతా ఇది. మేము అడుగుతున్నది ఏంటంటే, మొన్న పార్లమెంట్లో కేంద్ర విద్యాశాఖ మంత్రి ఇది అవినీతి జరిగిందని ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి తన నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి తన పదవికి రాజీనామా చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా నేషనల్ టెస్ట్ ఏజెన్సీ NTA ఏదైతుందో అదొక అసమర్థ పాలన కింద నడుస్తుంది. 44 ఎగ్జామ్లు కూడా అవినీతి జరుగుతుంది. అందుకే NTAని తక్షణమే రద్దు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా మరి యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల మీద, నాలాంటి విద్యార్థి సంఘాల మీద ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళ మీద ప్రభుత్వాలు కేసులు పెడుతున్నాయి, రాజద్రోహ కేసు, ఓప కేసులు పెడుతున్నాయి. ఆ కేసులన్నీ రద్దు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా పాఠశాల మూసివేతను ఆపాలని అడుగుతున్నాం. రాష్ట్రంలో అమ్మఒడి, విద్య దీవెన, వసతి దీవెన రాక విద్యార్థులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే ప్రభుత్వాలు ఇవ్వాలని అడుగుతున్నాం. ఈ అన్నిటి మీద ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అది పార్లమెంట్లో గళమెత్తాలా? ఎందువల్లంటే విద్యార్థులకు చాలా అన్యాయం జరిగింది. 6 విద్యార్థులు చనిపోయారు. ఒక్కో విద్యార్థికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
భావితరాల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో కనీసం దీని మీద ఈ దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఒక్కరోజు చర్చించేటటువంటి అవకాశం లేదు. దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఈ దేశ విద్యార్థుల ప్రజల భవిష్యత్తు మీరు ఆడుకోకండి. ఎందుకంటే ఈ పరీక్షల్లో అవినీతి అక్రమాలు జరగడం కారణంగా అనేక మంది తన భవిష్యత్తుని నష్టపోయారు, అనేక మంది విద్యార్థులు చనిపోయారు. చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఒక్కో విద్యార్థికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ జరుగుతూ ఉంది. ఈ ఫీజుల నియంత్రణపై ఒక కమిటీని కూడా వేసి మరి అలాగే ఈ నీట్ పరీక్ష ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసి మరి దాని మీద సమాలోచన చేసి సుదీర్ఘ పరిశీలన చేసిన తర్వాత మళ్లీ పరీక్షలు నిర్వహించాలని, విశ్వవిద్యాలయాల్లో ప్రభుత్వం యొక్క జోక్యాన్ని తగ్గించాలని, మరి పారదర్శకంగా ఏదైతే ఉందో మరి ఈ విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షలు అలాగే ఎంట్రన్స్ టెస్టులు ఎన్టీఏ నిర్వహించేటువంటి ఎంట్రన్స్ టెస్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో అవినీతికి చోటు లేకుండా మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎన్టీఏ ఏదైతే ఉందో అది అవినీతికి కుంభకోణంగా తయారైంది. మరి దాని మీద కూడా పార్లమెంట్లో ప్రత్యేకంగా చర్చ జరిపి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా నేను.